Hello everyone, welcome to Vastralatha. ఇవాళ మీకోసం చాలా మంచి వెరైటీలో sarees చూపిస్తున్నానండి. శ్రావణ మాసం కదా, ఇలాంటి sarees వేర్ చేసి పూజ చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా మంచి వైబ్ క్రియేట్ అవుతుంది. చూడండి sarees చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి చూసారా. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మొత్తం శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మీకు ఈ శారీ కనుక నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ బార్డర్ అయితే బిగ్ బార్డర్ వచ్చింది. మీకు బ్లౌజ్ పీస్ కూడా చూపిస్తాను. ముందు పళ్ళు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇది ఈ విధంగా ఉంటుంది. సెల్ఫ్ డిజైన్తో బుటా వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మొత్తం అంతా కూడా జరీ వీవింగ్ అనండి. ఒకసారి చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మొత్తం ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా. సూపర్ అంటే సూపర్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ ప్రైస్ వచ్చేసి కేవలం వెయ్యి రూపాయలు యాభై రూపాయలు మాత్రమేనండి. శారీ ప్రైస్ వచ్చి అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉంది. మీరు అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఫ్లవర్స్తో బార్డర్ చూడండి ఎంత బాగుందో. మీకు ఇందులోనే ఇంకో శారీ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఆనియన్ పింక్ కాంబినేషన్లో చాలా బాగుంది. బార్డర్ అంతా నావీ బ్లూ కలర్ కలర్లో వచ్చిందండి. మొత్తం శారీ మీద అంతా బర్డ్స్తో సూపర్ అంటే సూపర్గా ఉంది శారీ అయితే. మీరు ఈ శారీస్ని రోజంతా క్యారీ చేయొచ్చు. ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇదిగోండి పళ్ళు ఈ విధంగా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉందండి శారీ అంతా కూడా. బ్లౌజ్ పీస్ ఈ విధంగా ఉంటుంది. సెల్ఫ్ డిజైన్తో బుటా వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, మీడియం సైజ్ బార్డరు. సూపర్గా ఉందండి శారీ అయితే, అస్సలు మిస్ చేసుకోకండి. శారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఇలాంటి sarees వేర్ చేస్తే సూపర్గా ఉంటాయండి. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, WhatsApp కి మెసేజ్ చేసి శారీని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ sarees అయితే చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఇందులోనే ఇంకో శారీ చూపిస్తున్నాను. ఈ శారీ అయితే సూపర్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. మొత్తం జరీ వీవింగే, పాలి ప్రింట్ అది ఏం ఉండదు. శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ అయితే చాలా బాగుంది.
శనగపిండి కలర్ అండి, సిల్వర్ అండ్ కాంబినేషన్లో వచ్చింది. సిల్వర్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. శారీ అంతా కూడా సిల్వరే, గోల్డ్ ఉండదు. మొత్తం అంతా కూడా మెరూన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. సిల్వర్ అండ్ శనగపిండి కలర్లో మిక్స్ అయ్యి ఉంది. సూపర్ అంటే సూపర్ ఉందండి. శారీ కూడా చాలా అంటే చాలామంది బ్లౌజ్ చూపిస్తున్నాను, బుటాతో ఈ విధంగా వచ్చింది మెరూన్ కలరు. ఇదిగోండి, చాలా బాగుంది కదా. ఈ శారీ ప్రైస్ కూడా కేవలం వెయ్యి రూపాయల యాభై రూపాయలు మాత్రమేనండి. శ్రావణ మాసం అని చాలా మంచి ఆఫర్లో sarees తీసుకొస్తున్నాను. ఈ sarees అయితే చాలా బాగుంటాయి. ఇలాంటివి వేర్ చేస్తే పళ్ళు చూడండి ఎంత బాగుందో కదా, పళ్ళు కూడా. ఇలాంటి శారీస్ని మీరు డ్రెస్లో కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, లంగా ఓణి సెట్స్లా కూడా మార్చుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా నీట్గా వస్తాయి స్టిచ్చింగ్ చేయించుకుంటే. మీరు ఇలానే వేర్ చేసినా కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారు, రెండు మూడు సార్లు శారీలా కట్టేసి తర్వాత డ్రెస్లా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. అలా వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ త్రీ కలర్ కాంబినేషన్లో sarees చూపించాను కదా. మీకు ఇందులో ఏ శారీ అయినా నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. sarees అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మూడు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మొత్తం మూడు కూడా సిల్వర్ కలర్ సిల్వర్ కలర్లో వచ్చినాయండి, గోల్డ్ కాదు, సిల్వర్ ఇది. మొత్తం అంతా కూడా ఈ మూడు sarees కూడా సూపర్గా ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి sarees అయితే. మీరు ఇలాంటి sarees శ్రావణ మాసంలో వేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఇంకో మోడల్ sarees చూపిస్తున్నాను. ఇది బ్రాసో అండి. శారీ అంతా కూడా ఫ్యాన్సీ sarees, చాలా బాగుంది. మొత్తం శారీ అంతా కూడా జెరీ వీవింగ్ అండి. కింద చూసారా కట్ వర్క్ వచ్చింది. ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ అయితే చాలా బాగుందండి, చాలా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది. మొత్తం శారీ అంతా సీ గ్రీన్ ఫ్లవర్స్తో బ్రాసో అండి. శారీ అంతా కూడా ఫ్యాన్సీ లుక్, చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. హ్యాండ్స్కి మీడియం సైజు బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ అండి శారీ అంతా కూడా. మీకు డాజిల్స్ కూడా వచ్చేసినాయి శారీకి. చాలా లైట్ వెయిట్. అసలు ఈ శారీ వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి sarees అయితే చాలా బాగుంటుంది. దీనికి స్టోన్ వర్క్ కూడా ఉంది. శారీకి అయితే మొత్తం స్టోన్ వర్క్ ఉంది. మొత్తం శారీకి చూడండి చిన్న చిన్న స్టోన్ వర్క్ ఉంది. చాలా అంటే చాలామంది కట్ వర్క్ కూడా మొత్తం శారీ అంతా కూడా వచ్చింది. సూపర్గా ఉందండి. ఇలాంటి sarees అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి sarees, అస్సలు మిస్ చేసుకోకండి. ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్లో శారీ చూపిస్తున్నాను చూడండి. డిజైన్ అయితే సేమ్ ఉంది. ఓపెన్ చేస్తే రాయల్ బ్లూ కలర్లో పళ్ళు వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి శారీ అంతా కూడా. చూడండి ఎంత బాగుందో. మీకు ఇది కట్టు కట్టు చెంగు పాట్ అండి, దానికి డిజైన్ అయితే రాదు. మీకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. హ్యాండ్స్కి ఏమో మీడియం సైజు బార్డర్తో వస్తుంది. మీరు మోడల్ కుట్టించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మొత్తం శారీ అంతా కూడా బ్రాసో వస్తుంది. ఫ్యాన్సీ sarees అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి శ్రావణ మాసంలో ఇలా ఇలాంటి sarees వేర్ చేశారంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అస్సలు చాలా బాగున్నాయండి. శారీ అంతా కూడా మంచి లుక్తో చాలా బాగుంది. రెడ్ అండ్ రాయల్ బ్లూ కాంబినేషన్లో వచ్చింది, సూపర్గా ఉంది. మీకు ఈ రెండిట్లో ఏ sarees అయినా నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. sarees అయితే చాలా బాగున్నాయి కదా, చాలా మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.